హలో అండి, ముందుగా vanitha tv ప్రేక్షకులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సో సంక్రాంతి అంటేనే మనకి సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి పండుగ, చాలా పెద్ద పండుగ. అందరూ కూడా ఎంతో ఆనందంగా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఈ సంక్రాంతిలోనే పంటలు పండుతాయి. ఎంచక్కగా సంక్రాంతి అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏంటి? ముందుగా ముగ్గులు, గొబ్బెమ్మలు, ఆహాహా, పిండి వంటలు, గంగిరెద్దులు, ఇలా ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని. అసలు ఈ సంక్రాంతి పండుగని మనం బాగా ఎంజాయ్ చేయాలి అంటే ఖచ్చితంగా పల్లెటూరు వాతావరణంలో ఉండాల్సిందే, పల్లెటూరికి వెళ్ళాల్సిందే. కానీ అలాంటి ఒక పల్లెటూరి వాతావరణాన్ని, ఆ సంక్రాంతి పండుగ కళని మొత్తం కూడా ఇక్కడికి తెచ్చేశారు. ఎవరు అని అంటే నాగరత్న నాయుడు గారి క్షేత్రంలో నాగరత్న నాయుడు గారు తెచ్చేశారనమాట. సో మరి ఆయన ఇక్కడ చూస్తుంటే మీకు నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్ద ముగ్గులు, గొబ్బెమ్మలు, ఎద్దుల బళ్ళు, అండ్ ఆల్రెడీ అక్కడ మీరు చూస్తుంటే భోగి మంటలు కూడా వేసేశారు. సో నాకైతే చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. సంక్రాంతి సంబరము, సంక్రాంతి పండుగ అంతా కూడా ఇక్కడే కనిపించేస్తుంది. మనం ఇంకెందుకు ఆలస్యం, అక్కడ డప్పులు వాద్యాలతో కూడా మనకి స్వాగతిస్తున్నారు కాబట్టి అలా ముందుకెళ్ళి ఎంజాయ్ చేస్తూ నాగరత్నం గారితో కూడా మాట్లాడేసేద్దాము, పదండి. ఆహా, చూస్తున్నారా, వెళ్తున్నప్పుడే మనకి ఇక్కడ హరిదాస గారు కూడా దర్శనం ఇచ్చారు. నమస్తే అండి, బాగున్నారా?
నమస్కారం అమ్మ, బాగున్నాము అమ్మ.
ముందుగా మీకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అమ్మ.
Thank you sir. Sir అసలు సంక్రాంతి పండుగ ప్రత్యేకత గురించి ఒకసారి చెప్తారా?
ఇప్పుడు సంక్రాంతి పండుగ అంటే మన హిందూ సంప్రదాయం ప్రకారము, సనాతన ధర్మం ప్రకారము ఆనాటి నుంచి ఒక భోగి పండుగ, సంక్రాంతి, కనుమ అనేది ఇది ముచ్చటగా మూడు రోజుల పండుగ. భోగి నాడు పిల్లలకి రేగిపళ్ళతో అభిషేకం చేయడము, సంక్రాంతి నాడు కొత్త ధాన్యం రావడము, కొత్త అల్లుళ్ళు ఇంటికి వచ్చిందని ఆ ఇండ్లలో వారు ఆనందపడము, అలాగే కనుమ నాడు ముచ్చటగా మూడు రోజుల పండుగ కాబట్టి కనుమ నాడు కనుల విందుగా ఆనందంగా పండుగను ముగించుకుంటారు. దీని గురించి చెప్పాలంటే ఒక చిన్న కీర్తన ఆలపిస్తాము హరిదాసుల తరపున.
తప్పకుండా.
నారాయణ మంత్రము నా జన్మకు ధన్యమైన రుచి దొరికినదా, నారాయణ మంత్రము నా జన్మకు ధన్యమైన రుచి దొరికినదా, వేడుకతో శ్రీరామ తారకము ఇన్నాళ్లకు ప్రాప్తించెనుగా, మంచి మంచి మామిడి ఫల రకములు స్వామి శ్రీ మద్రమారమణ గోవిందా హరి, జై జానకి రమణ గోవిందా హరి, జై లక్ష్మీ రమణ గోవిందా హరి.
హరి
మంచి మంచి మామిడి ఫల రకములు పంచదారలను మించు కదా, మంచి మంచి మామిడి ఫల రకములు పంచదారలను మించు కదా, మించి చూడ శ్రీరామనామమిది మంచి రుచులు ప్రాప్తించెనుగా, మించి చూడ శ్రీరామనామమిది మంచి రుచులు ప్రాప్తించెనుగా, శ్రీ మద్రమారమణ గోవిందా హరి.
అసలు ఈ సంక్రాంతి పండుగ రోజు మామూలుగా హరిదాసులు అంటే హరిదాసులు స్పెషల్ కదా, అసలు హరిదాసుల యొక్క ప్రాముఖ్యత ఏంటో చెప్పరా?
అవును మేడం, ఒక సంవత్సరంలో ప్రతి మనిషి ఎన్నో కష్టసుఖాలు ఎదుర్కొంటుంటారు. మరి సంక్రాంతి పండుగకు మేము హరికి దాసులం అంటారు మమ్మల్ని.
ఉమ్, ఉమ్,
మేము వారి దగ్గర ఉన్న ఏమైనా బాధలున్నా మేము పుచ్చుకొని వాళ్ళ దగ్గర నుంచి ధాన్యము తీసుకొని వాళ్ళ ఇంట్లో అలాగే అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు సిద్ధించాలని ఆ నారాయణుని కోరుకుంటూ, అలాగే సకల జనులలా ఆనందంగా ఉండాలని ప్రతి సంక్రాంతి ఈ సంవత్సరం ఉన్న ఆనందం కంటే వచ్చే సంక్రాంతికి ఇంతకు మించిన రెట్టింపు ఆనందంతో ఉండాలని నారాయణ కోరుకుంటూ మీ చేత్తో ఇచ్చిన దానం తీసుకొని మిమ్మల్ని దీవించి వెళ్తుంటామమ్మా.
ఉమ్, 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 ఉమ్.
అది మా హరిదాసుల పని అమ్మ. మీ అందరూ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో సిద్ధించాలని కోరుకుంటున్నానమ్మా.
ధన్యవాదాలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మరొకసారి.
చూసారు కదా, మనకి హరిదాస్ గారు దర్శనమిచ్చారు, ఆయనతో మనం మాట్లాడేశాము. ఇంతే కాకుండా అలా లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఈ సంక్రాంతి సందర్భంగా లోపల ఎలాంటి పిండి వంటలు తయారు చేస్తున్నారు, అలాగే ఎన్ని సంబరాలు జరుపుకుంటున్నారో లోపలికి వెళ్ళి చూడడంతో పాటు నాగరత్న నాయుడు గారితో కూడా మాట్లాడి బోలెడన్ని విషయాలు తెలుసుకుందాం. పదండి. చూసారు కదా, అరటి చెట్లు, పెద్ద పెద్ద మామిడి చెట్లు, కనకాంబరం చెట్లు, అసలు ఇక్కడ లేని చెట్టు అంటూ అయితే ఏం లేదు. నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. అంతేకాకుండా ఇక్కడ మీరు చూసినట్లయితే బుజ్జి బుజ్జి కుండలతో ఎంత బ్యూటిఫుల్గా అలంకరించారో కదా. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కూడా సూపర్ డూపర్గా ఎంజాయ్ చేస్తారు. సంక్రాంతి అయితే బీభత్సంగా రేంజ్లో సెలబ్రేట్ చేసేసుకోవచ్చు. ఇదే కాదు, నెక్స్ట్ నేను మీకు ఇంకొకటి చూపించబోతున్నాను, వచ్చేసేయండి. చూసారు కదా, అసలు ఈ సిటీస్లో బిజీ లైఫ్లో పడిపోయి మనం అన్నీ మర్చిపోతున్నాం. ఇలాంటి అందాలు మనకి ఎక్కడన్నా కనిపించిందా అసలు ఈ సిటీస్లో? లేదు కదా. అసలు సంక్రాంతి అంటేనే గంగిరెద్దులబ్బా, ఎంత అందంగా అలంకరించారో కదా. మరి ఇంకా బోలెడు ఉన్నా ఇక్కడ చూడడానికి, చూద్దాం పదండి. సో సంక్రాంతి పండుగ అంతా ఇక్కడే కనిపించేస్తుంది కదా. సంక్రాంతి అంటే మనకి యాజ్ యూజువల్గా పెద్ద పెద్ద muggulu, అట్ the same time ముగ్గులతో పాటు muggulu పోటీలు కూడా నడుస్తూ ఉంటాయి అనమాట. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. చూసారు కదా, ఇక్కడ నుంచి ఆ చివరి వరకు muggulu పోటీలు జరుగుతున్నాయి. మరి ఎవరెవరు ఎలాంటి muggulu వేసారు ఏంటి అనేది మనం ఒక్కొక్కటి అలా టకటకా చూసుకుంటూ వెళ్ళిపోదాం కదండి. సో చూసారు కదా, ఇక్కడ బుజ్జి బుజ్జి పూలు అయితే అమర్చారు. చాలా చాలా బ్యూటిఫుల్గా మంచి వైలెట్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది కదా. ఇంకా చేస్తున్నారు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అబ్బా. ఒకరిని మించి ఒకళ్ళు, ఒకరిని మించి ఒకళ్ళు muggulu వేసేస్తున్నారు. ఇక్కడ బ్యూటిఫుల్ ఫ్లవర్ అనమాట, చాలా మంచి డిజైన్ వేశారు. ఇంకా స్టిల్ కంప్లీట్ అవ్వలేదు I guess. So and ఇక్కడ చూస్తే చూడండి ఎంత బ్యూటిఫుల్గా కుండలో అలాగా పాలు పొంగుతున్నట్టు కింద మంట పెట్టి చాలా బాగా వేశారండి. ఇంకా ఉందా?
ఇంకా ఉందండి, ఇంకా కలర్స్ ఫిల్ చేయాలి,
ఇంకా ఇంకో గ్రీన్ కలరా? గ్రీన్ కలర్ మొత్తం ఫిల్ చేయాలనుకుంటా కదా.
ఫిల్ చేయాలి, బార్డర్స్ వేయాలి.
ఓకే ఓకే, చాలా బాగుంది కదా కుండ.
ఓకే, ఈసారి ఆల్మోస్ట్ నాకైతే ఇక్కడ ముగ్గులన్నీ కూడా మంచి మంచి కుండలే కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి కదా. ఇది బాగుంది అది బాగుందని చెప్పలేము, అందరూ బాగా చేస్తున్నారు. మరి ఇంతకీ ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వస్తుంది అనే విషయం అయితే చెప్పలేం, కానీ ఇదైతే అసలు మనం సూపర్ కదా. ఇది కూడా చాలా బాగుంది అబ్బా. ఇది పెద్ద ముగ్గు, బ్యూటిఫుల్గా ఉంది. ఇది చిన్నది అయినా సరే చూడడానికి మాత్రం చాలా ముద్దుగా చాలా చాలా బాగుంది. ఇది చూడండి ఇంకెంత పెద్ద ముగ్గు, మొత్తం ఎల్లో కలర్తో నింపేశారబ్బా. ఎల్లో చాలా డామినేట్ చేస్తుంది కదా. సో అన్నిటికంటే చాలా చాలా ఇంకొంచెం డిఫరెంట్ లుక్ వచ్చింది కదా ఇది. అండ్ అఫ్ కోర్స్ అందరూ కూడా బాగా వేశారు అనుకోండి. చెరుకు గళ్ళు కుండలో పాలు పొంగిస్తున్నట్టు గంగిరెద్దులు, ఆహా అసలు. సో సంక్రాంతి ఏమేమైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ ముగ్గులో కనిపించేసినాయి అబ్బా. So super. So పంట పొలాల పక్కనే పిండి వంటలు తయారు చేస్తున్నారు అబ్బా, గుమ్మగుమ్మలు ఆడిపోతుంది. నాకైతే ఆకలి బీభత్సంగా దంచి కొట్టేస్తుంది అసలు ఈ గుమ్మగుమ్మల్ని చూసేస్తుంటే. సో అసలు ఇక్కడ ఏమేమి తయారు చేస్తున్నారు ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఇవన్నీ కూడా తెలుసుకుందాము. సో జనహిత న్యాచురల్ ఫార్మ్స్ బాధ్యత ఫౌండేషన్ అనమాట. ఇక్కడ చంద్రశేఖర్ గారు అయితే రెడీగా ఉన్నారు. సో ఆయన అడిగి తెలుసుకుందాం ఇక్కడ అసలు ఏమేమి తయారు చేస్తున్నారు, వేటితో ఎలా అని. సో సార్ నమస్తే, ముందుగా మీకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు సార్.
నమస్తే అండి. మీకు కూడా. <chuckles>
సో సార్ ఇక్కడ ఏమేమి తయారు చేస్తున్నారు ఇంతకీ ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా?
ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా పూర్తిగా సాంప్రదాయ వంటకాలని ఈరోజు వండి వడ్డిస్తున్నాము.
ఓకే.
<laughs> దీంట్లో అంటే రోజు తినే భోజనము మనం రోజుకు మూడు సార్లు తింటాము, అది సహజంగా.
సో అదే అవును అవును
కానీ ఈ రోజు తినే దానికి కొంచెం అంటూ ఏదైనా వ్యత్యాసం ఉండాలి.
అవును
తర్వాత దాంట్లో ఏదైనా సరే కొంచెము మంచి రుచి ఉండాలి.
స్పెషల్. అవును
తర్వాత మనకు కావాల్సినటువంటి శక్తి కూడా అందాలి.
అవును
కాబట్టి <chuckles> పండక్కి పిండి వంటలు వండుకోవటం అనేది మనకు చాలా ఆనవాయితీ.
అవును.
అందున సంక్రాంతి అని చెప్పేసి అంటే ఇంకా <laughs>
బోలెడని పిండి వంటలు, సంక్రాంతి అంటేనే పిండి వంటలు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కొన్ని దాదాపు ఒక్కొక్కళ్ళు మినిమం నాలుగైదు రకాల పిండి వంటలు తయారు చేస్తూ ఉంటారు కదా.
అవునండి. అవునవును.
సో ఈ రోజు ఇక్కడ ఎలాంటి పిండి వంటలు, ఎలాంటి వంటలు తయారు చేస్తున్నారు అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు తయారు చేసేవన్నీ కూడా మీ ఫార్మ్స్లో పండించినవా లేకపోతే ఏంటి?
అవునండి. ఈరోజు వండిన పదార్థాలన్నీ కూడా జనహిత నేచురల్ ఫార్మ్స్ లో పండించినవి.
ఓ ఓకే.
ఇవన్నీ కూడా మనం ఏందని చెప్పేసి అంటే రెండు వేల పదహారు నుంచి మనం ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము.
వావ్.
అయితే ఈరోజు ప్రత్యేకించి మన పొలాల్లో పండినటువంటి పదార్థాలు తీసుకొచ్చేసి సుమారుగా ఒక పద్దెనిమిది రకాల మెనుతోటి మనం ఈరోజు ఆహారము వడ్డిస్తున్నాము.
వావ్.
అయితే ఈరోజు మొదటిగా చెప్పుకునేది ఏంటని చెప్పేసి అంటే ఎప్పుడైనా సరే ఫస్ట్ ఫస్ట్ భోజనంలో చెప్పుకునేది స్వీట్, మధురం.
అవును, మనకి ఫస్ట్ పండుగ అంటేనే స్వీట్ కంపల్సరీ.
<chuckles>
ఇంతకీ ఆ మధురం ఏంటి?
ఈ ఈరోజు మూడు మధురాలు ఉన్నాయి. బహురూపి దేశీ రైస్ ఉంటుంది. ఆ బహురూపి దేశీ రైస్ తోటి మనము పిండి పట్టించేసేసి చక్కగా అరిసెలు నువ్వులు వేసి వడ్డించాం. రెండో మధురం వచ్చేసేమో పూర్ణాలు.
పూర్ణాలు.
<chuckles> అయితే
అసలు పూర్ణాలలో అలా తింటే ఎన్నైనా తినేసేయచ్చబ్బా.
పూర్ణం బూరెలలో మధ్యలో కొంచెం ఇట్లా చేత నొక్కొని దాంట్లో మనం దేశీ నెయ్యి వేసి ఈరోజు అందిస్తున్నాం.
హోల్ పెట్టి. అవును.
మనము పెరుగు చిలికి చేసిన వెన్న ఉంటుంది కదా, దాంతో కాచిన నెయ్యి. సహజంగా బయట దొరకదు.
ఓహో అవునవును.
బయట వచ్చేసి పచ్చిపాల నుంచి వెన్న తీస్తారు, ఆ వెన్నతో నెయ్యి చేస్తున్నారు. కానీ దేశీ ఆవు నెయ్యిని మనము పెరుగు చిలికి చేసిన బిలోన నెయ్యి ఏదైతే ఉన్నదో ఈరోజు ఆహారంలో అందిస్తున్నాం.
బాబా అబ్బా, మీరు చెప్తుంటే నాకు ఇక్కడ నోరు ఊరిపోతుంది సార్.
అయితే దాని యొక్క అయితే దాని ఏందని చెప్పేసి అంటే ఆ బిలోన ఆవుని తినటం ద్వారా ఏందని చెప్పేసి అంటే మనలో కడుపులో ఉన్నటువంటి జఠరాగ్ని అంటారు, ఆకలి పెంచేసేసి జీర్ణశక్తిని పెంచి తిన్న ఆహారం చక్కగా జీర్ణం అవుతుంది.
అవునవును. అయితే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో తినాల్సిందే. ఫస్ట్ ఇది జీర్ణం అయిపోతేనే కదా ఇంకొకటి తినేది, ఆకలి పుట్టేది.
అవునండి, అందువల్ల చక్కగా ఉండాలని చెప్పేసి ఈరోజు దేశీయ ఆవు నెయ్యిని మొత్తం వంటకాల్లో కూడా చాలా విరివిగా ఉపయోగిస్తున్నాము.
యా ఓకే.
అయితే మనిషికి కనీసం ఒక నలభై గ్రాములు వచ్చేటట్టుగా ఈరోజు ఏర్పాటు చేసాం.
బాబా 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 అదృష్టవంతులు.
నలభై నలభై గ్రాముల నెయ్యి. ఆ తర్వాత రెండు మధురాలు అయిపోయినాయి. మూడో మధురము సామల పాయసం.
అవును, మూడో మధురం సామలతో పాయసం తయారు చేస్తున్నారా?
పాయసము చక్కగా ఉంటుంది, మీకు రుచి కూడా చూపిస్తాము. చక్కగా చూడండి ఎంత బాగుందో. ఇది సామల పాయసము.
సామల పాయసం, అబ్బా
ఇవన్నీ మీరు రుచి చూడాలి తప్పకుండా, ఎందుకంటే మాకు మీరు వచ్చిన అతిథి కాబట్టి.
షూర్ షూర్ తప్పకుండా. మీరు ఎలాగో మీరు అలా చెప్తూ ఉండండి సార్, నేను ఈ లోపల అలాగా అసలు నాకు అరిసె అంటే చాలా ఇష్టం అబ్బా, నేను అరిసెని ఎట్టి పరిస్థితిలో వదిలేదే లేదు. దీన్ని అయితే టేస్ట్ చేస్తాను.
నువ్వుల అరిసె నెత్తితో చేసింది చక్కగా, మన బహురూపి దేశీ బియ్యంతో చేసినటువంటిది. ఈ విధంగా మూడు మధురాలు ఈరోజు వడ్డిస్తున్నాము.
సూపర్ ఉంది సార్, చాలా అంటే చాలా చాలా టేస్టీగా బ్రహ్మాండంగా ఉంది. తింటే ఒక ఒకదాంతో రెండు దాంతో అయితే ఎవరు ఆపరు.
అవునండి, కొంతమందికి మధురం అంటే ఇష్టము, కొంతమందికి హాట్ అంటే ఇష్టం, కొంచెం కారం అంటే ఇష్టము.
అవును.
ఈరోజు రెండు హాట్ ఐటమ్స్ చేస్తున్నాము. ఇంకోటి ఒకటి ఏంటని చెప్పేసి అంటే బొబ్బర్ల వడ.
బొబ్బర్ల వడ. ఓ మామూలుగా అయితే రెగ్యులర్గా అందరూ ఏ మినప మినప వడలు ఇవన్నీ చేస్తూ ఉంటారు, కానీ పొట్టు మినపప్పు అసలు మీరు బొబ్బర్లతో వడ చేస్తారు.
బొబ్బర్ల వడ చేస్తారు, కానీ బొబ్బర్లతో వడ బొబ్బర్లతో వడ ఎంత అద్భుతంగా ఉంటుందంటే రుచి కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది
వావ్, నిజంగా స్పెషల్. బా వేడి వేడిగా వడలు ముందర ఇన్నుండగా నాకు అసలు మాట్లాడకుండా తినాలనే అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
ఇక్కడ పెడదాం.
ఇది బొబ్బర్ల అలసందల వడలు.
ఈ పిండి వంటలు అయితే అదురహో అసలు చెప్పక్కర్లేదు. అసలు ఇంకా పప్పు కూరలు ఏమేం చేస్తారబ్బా తెలుసుకుందామా? ఏంటి ఇంతకీ ఏంటి స్పెషల్స్?
గుత్తి వంకాయ ఇగురు,
గుత్తొంకాయ అంటే చెప్పక్కర్లేదు.
అట్లాగే అరటికాయ చేపల పులుసు. అంటే అరటికాయను చేపలాగా తయారు చేసి ఆ పులుసు అందులో వేసేస్తే మీరు తింటుంటే ఆహా, ఇది కొర్రమీను చేపల పులుసు తిన్నట్టుగా ఉంటుంది,
<laughs> ఓకే.
అంత అద్భుతంగా ఉంటుంది.